ప్రభుత్వాలు మారినా పూర్ణపాడు వంతెన పనులు పరిపూర్ణం కావడం లేదు. ఎన్నికల ముందు హామీలతో పూర్ణపాడు లాబేసు వంతెన పూర్తి చేస్తామని హామీ ఇస్తున్న పార్టీలు నాయకులు తీరా గెలిచిన తర్వాత ముఖం చాటేస్తున్నారు. దీంతో వంతెన సమస్య మాత్రం తీరం చేరడం లేదు. వంతెన నిర్మాణం ఎప్పుడెప్పుడు పూర్తి అవుతుందా అని ముప్పై మూడు గ్రామాల ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.
పంతొమ్మిదేళ్ల కిందట ప్రారంభమైన పూర్ణపాడు వంతెన నిర్మాణం నేటికి పూర్తి కాకపోవడంతో ముప్పై మూడు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వర్షాకాలం వస్తే ఆ గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతుంటాయి. కొద్దిపాటి నది ప్రవాహమున్నా బోటును ఆశ్రయించాల్సిందే. ఇది పార్వతీపురం మన్యం జిల్లా నాగావళి పరివాహక ప్రాంతంలోని ముప్పై మూడు గ్రామాల దుస్థితి. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలోని పూర్ణపాడు లాబేసు వంతెన సమస్య ఏళ్లు గడుస్తున్నా కొలిక్కి రావడం లేదు. వంతెన పని పూర్తయితే నాగావళి నది అవతల కొమరాడ మండలంలోని కుట్టు, తొడుమ, దళాయిపేట, గుణద తిలేసు, వాన్నాం, మాదలింగి, చోళపదం, పాలెం, కెమిసిల పంచాయతీల పరిధిలో ముప్పై మూడు గ్రామాల వారికి లబ్ధి చేకూరుతుంది. ఆయా గ్రామాలకు చెందిన సుమారు ఇరవై రెండు వేల మంది విద్య, వైద్యం, నిత్యావసరాల వస్తువులు కావాలంటే కొమరాడ వెళ్లాల్సిందే. గ్రామస్తులకేదైనా కష్టం వచ్చిందంటే కురుపాం, పార్వతీపురం మీదుగా కొమరాడ మండలానికి రావాల్సిందే. అంటే దాదాపు నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పరిస్థితి. అయితే వర్షాలు భారీగా కురిస్తే నాగావళి నది వరద తాకిడికి రాకపోకలు పూర్తిగా స్తంభించిపోతాయి. రెండు వేల ఆరు సంవత్సరంలో అప్పటి అటవీశాఖ మంత్రి శత్రుచర్ల విజయరామరాజు ఈ వంతెనకు శంకుస్థాపన చేశారు. అయితే ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభించిన అధికారుల సమన్వయ లోపంతో నిర్మాణ పనులు నిలిచిపోయాయి. రెండు వేల పదిహేడు నిర్మాణ వ్యయం తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లకు పెంచినా వంతెన పనులు పూర్తి కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఉప ముఖ్యమంత్రి కురుపాం ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి అదనంగా నాలుగు కోట్లు విడుదల చేసినప్పటికీ వంతెన పనుల్లో కదలిక రాలేదు. వంతెన నిర్మాణం పూర్తయి ఉంటే నాలుగు కిలోమీటర్ల ప్రయాణంతో కురుపాం, పార్వతీపురం చేరుకోవచ్చని స్థానికులు చెబుతున్నారు.
నా పేరు గంటేడు గౌరినాయుడు. మాది కొమరాడ మండలం దళాయిపేట గ్రామం. మా మండలానికి పట్టిన దుష్టగ్రహాలు లాంటి రెండు ఉన్నాయి మాకు. ఒకటి ఏనుగులు, రెండు పూర్ణపాడు బ్రిడ్జి. ఏనుగులు వచ్చిన ఆ క్షణ బస్సు అప్పుడేనేమో ఈ పూర్ణపాడు బ్రిడ్జి కూడా ప్రారంభించారు. బ్రిడ్జి పూర్తవదు, ఏనుగులు మమ్మల్ని వదలవు. అసలు పూర్ణపాడు బ్రిడ్జి అయితే మా కష్టాలు తొలుగుతాయి అనుకున్నాం మేము. మేము కొమరాడ మండలంకి వెళ్ళాలంటే పూర్ణపాడు బ్రిడ్జి చాలా అవసరం. ఆ బ్రిడ్జి ఎప్పుడవుద్దా అని వెయ్యి కళ్ళు తెరిచేస్తున్నాం. దానికోసం ఎన్నో పార్టీలు దెబ్బలాడుతున్నాయి, ధర్నాలు చేస్తున్నాయి, కానీ దాన్ని పట్టించుకున్న నాథుడు లేడు.
అంతా పూర్తయింది. మధ్యలో ఒక ఏట ఒడ్డు మధ్యలో ఆ బిట్టు ఉండిపోయింది. అది ఎందుకు పూర్తి అవ్వదో మాకు ఇప్పటికీ అర్థం కాదు. ప్రభుత్వాలు తలుచుకుంటే అది అంత కష్టమైనదేం కాదు, కానీ ఎందుకు పూర్తి చేయడం మాకు తెలియదు. దయచేసి ఆ బ్రిడ్జిని పట్టుకో పూర్తి చేస్తే మా కష్టాలు తొలుగుతాయి. ఒకసారి వర్షాకాలం వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళడానికి ఆధారం మాకు లేదు. ఆ కొండ శిఖర గ్రామాలు అయితే అక్కడి నుంచి వెళ్ళడానికి డోరీల మీద రావాల్సిందే తప్ప పార్వతీపురం హాస్పిటల్కి వెళ్ళాలి అంటే చాలా కష్టం. ఇది ఎప్పుడు పూర్తి అవుద్దో, ఆ లాబేసు పూర్ణపాడు బ్రిడ్జి పూర్తి అయితే తప్ప ఈ కొమరాడ మండలంలోని ఏటివతల గ్రామాలకు విముక్తి లేదని మేము అనుకుంటున్నాం. దయచేసి రాజకీయ నాయకులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మంచిది.
పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ముప్పైన నాగావళి దాటుతుండగా నాటు పడవ బోల్తా పడి ముప్పై నాలుగు మంది మృత్యువాత పడ్డారు. ఈ సంఘటన చోటు చేసుకున్న తర్వాత పూర్ణపాడు, లాబీసు మధ్య వంతెన నిర్మాణం చేపట్టాలనే డిమాండ్ మరింత పెరిగింది. సుదీర్ఘ కాలంగా పూర్తి కాకుండా ఉండిపోయిన పూర్ణపాడు వంతెనపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.
అసెంబ్లీ అడిగినా కూడా దిక్కు లేని పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈ పూర్ణపాడు లాబేసు వంతెన పైన ఇక్కడ పాలకులకు చిత్తశుద్ధి లేదని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా పోరాటం వల్లే ఈ వంతెన సాధించుకోవడానికి ముందుకెళ్తాను. రాబోయే రోజుల్లో ఈ వంతెన సాధించుకునే దిశగా ఇంకా అనేక పోరాటాలు చేయడానికి మేము సిపిఎం పార్టీగా ముందుకెళ్తాను. ఏదేమైనా ఈ నెలాఖరు వర్షాలు తగ్గాయి. ఈ రెండు మూడు నెలల వర్షాలు తగ్గి నాగవల్లి నదిలో నీరు పూర్తి లేదు, కొద్దిగా ఉంది. ఇప్పుడే కానీ పనులు ప్రారంభించకపోతే మరి పనులు అవని పరిస్థితి ఉంది. ఈ ఆగస్టు లాస్ట్ కల్లా కానీ వంతెన పనులు ప్రారంభించకపోతే ఏప్రిల్ నెలలో పెద్ద ఎత్తున ఈ ఏటవతల గ్రామ ప్రజలందరితో కలిసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఈ వంతెనకి మంచి రోజులు వచ్చాయనుకున్న సందర్భంలో నేటికి చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినా పట్టించుకునే పరిస్థితి ఉంది. ఏమై ఏది ఏమైనా ఈ వంతెన అనేది రాబోయే రోజుల్లో పోరాటం చేసి సాధించుకుందామని చెప్పి తెలియజేస్తాను. ఆ దిశగా ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఒక అడుగు ముందుకేసినప్పుడు కూడా వీటిపైన నిధులు రాని పరిస్థితి ఉంది. నిధులు తెప్పించాలి, వంతెన పూర్తి చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంగా డిమాండ్ చేస్తాను.
కుట్టు పూర్ణపాడు మధ్య రెండు వేల ఎనిమిదిలో రెడ్ క్రాస్ సాయంతో పన్నెండు లక్షల విలువైన మరబోట్లను ఏర్పాటు చేశారు. పూర్ణపాడు, లాబేసు, కొట్టు, కొమరాడ, కోనేరు రెబ్బ మధ్య రాకపోకలకు పడవ వాడుతున్నారు. వీటి వల్ల ప్రమాదకరమని తెలిసినా గ్రామస్తులు ప్రయాణించక తప్పని పరిస్థితి. వంతెన త్వరగా పూర్తి చేసి తమ సమస్యను పరిష్కరించాలని గిరిజనులు వేడుకుంటున్నారు.
బాలాయపేట గ్రామము, నా పేరు గౌరీశంకర్, కొమరడ మండలం. మరియు ప్రభుత్వం లో పూర్ణపాడు బ్రిడ్జ్ అనేది చాలా దాదాపుగా ఒక ఐదు ఐదారు టర్మ్స్ ఆగిపోయిన వల్ల ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల ప్రభుత్వం తగు చర్య తీసుకోవాలని కోరుచున్నాము. ఎందుకంటే ప్రభుత్వము ఇప్పటికి కూడా ఇరిగేషన్ సైడు మరి చాలా దృష్టి సారించింది కాబట్టి ఈ పూర్ణపాడు బ్రిడ్జి విషయంలో చర్య తీసుకుంటే ఏటవతల గ్రామాలు తొమ్మిది గ్రామ పంచాయతీలు చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దాన్ని అతి త్వరగా పూర్తి చేస్తారని కోరుచున్నాము. అది త్వరగా శాంక్షన్ చేసి దానికి సరిపడిన అమౌంట్ శాంక్షన్ చేసి ఇమీడియట్గా దాన్ని వర్క్ ప్రారంభిస్తారని మేము అందరం కూడా ఆశిస్తున్నాము.
చెప్పండి అమ్మ, అది కూడా అవును.
తొమ్మిది పంచాయతీ గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా వైద్య విషయంలో ఏ విషయంలో అయినా చాలా ఇబ్బంది గురవుతుంది. ఎందుకంటే దానివల్ల మాకు ఇమీడియట్గా ఆ బ్రిడ్జి అనేది పునర్నిర్మాణం అయితే లాబేసు పూర్ణపాడు లాబేసు అనేది పూర్తిగా చేయాలని ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
పూర్ణపాడు లాబేసు వంతెనను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ గిరిజన సంఘాల నేతలు, కార్యకర్తలు అరటి ఆకులు ధరించి వినూత్న రీతిలో నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే టెండర్లు పిలిచి వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని కోరారు. అంతేకాదు, వంతెన పూర్తి చేయాలని పలు సంఘాలు నిరసన దీక్షలు సైతం చేపట్టాయి. అయినా వంతెన మాత్రం పూర్తి కావడం లేదు. ఇప్పటికైనా కూటమి వంతెన నిర్మాణంపై దృష్టి పెట్టి త్వరగా పూర్తి చేయాలని, తమ కష్టాలను తీర్చాలని గ్రామస్తులు కోరుతున్నారు.